ఈ vaitheeswaran koil ప్రాంతం ప్రసిద్ధ నాడీ జ్యోతిష్యంగా పిలువబడి తాళపత్ర జ్యోతిష్యానికి ప్రసిద్ధి చెందిన ప్రాంతము. తమిళనాడులోని కుంభకోణం పట్టణ చుట్టుపక్కల గల ప్రసిద్ధిగాంచిన నవగ్రహ ఆలయాలలో ఈ ఆలయము అంగారకుడికి ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయంలోని మహాశివుడిని వైదీశ్వరుడు, వైద్యనాథుడు అని, పార్వతీమాతను thayalnaayaki అమ్మవారిని పిలుస్తున్నారు. తిరువల్లూరులోని వైద్య వీరరాఘవ స్వామి మాదిరిగానే ఈ ఆలయంలోని శివుడు సకల రోగ నివారకుడుగా ప్రసిద్ధి చెందారు. ఈ ఆలయ కోనేరైన సిద్ధామృత తీర్థం యొక్క పవిత్ర జలాలలో అమృతం ఉంటుందని, ఈ కోనేరులో స్నానం చేసి స్వామిని దర్శించుకుంటే సకల రోగాలు నయమవుతాయని ప్రాచీన కాలం నుంచి భక్తులు నమ్ముతున్నారు. ఈ సిద్ధామృత తీర్థములో 18 పవిత్ర తీర్థాలు కలుస్తాయని, ప్రజలు బాధపడే దీర్ఘకాలిక వ్యాధులను నయం చేసే శక్తి ఈ పవిత్ర జలాలకు ఉన్నదని గ్రంథాల్లో తెలపబడి ఉన్నది. వీరసేన అనే రాజు క్షయవ్యాధితో బాధపడుతున్న తన కుమారుణ్ణి ఈ ఆలయ తీర్థంలో స్నానం చేయించి స్వామిని పూజింపజేయడంతో అతనికి ఉపశమనం కలిగినది. అప్పర్ నాయనారు తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఈ ప్రాంతానికి వచ్చి తీర్థంలో స్నానం చేసి స్వామిని ప్రార్థించగా అచిరకాలంలోనే స్వస్థత చేకూరినదని తన పతికములో పేర్కొన్నారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనార్ల యొక్క కీర్తనలతో ఈ ఆలయము గౌరవించబడి 276 paadal petra శైవ క్షేత్రాలలో 71వ శివక్షేత్రంగా గుర్తింపు పొందినది. మహాశివుని యొక్క నుదుటి మీద నుంచి ఒక నీటి చుక్క నేల మీద పడి ఎర్రని శరీరపు రంగు గల అంగారకుడుగా మహాశివభక్తుడుగా మారింది. ఈ అంగారకుడికి అత్యధిక ప్రాధాన్యత ఈ ఆలయంలో ఇవ్వబడినది. ఈ vaitheeswaran koil ప్రాంతము తమిళనాడులోని చిదంబరం పట్టణానికి సుమారు 30 కిలోమీటర్ల దూరంలోను, మైలాడదురై పట్టణానికి సుమారు 14 కిలోమీటర్ల దూరంలోను మరియు కుంభకోణం పట్టణం నుండి సుమారు 48 కిలోమీటర్ల దూరంలోను కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో 71 శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి.